కాశీలో ఉన్నప్పుడు ఒక మాంత్రికుడు ఉండేవాడు. నేను రోజు వెళ్ళి ఆయన దగ్గరగా కూర్చొని చూస్తూ ఉండేవాడిని. అయితే ఆయన దగ్గరికి చాలామంది కాలా విద్యలో నేర్చుకోవడానికి వచ్చేవాళ్ళు అనమాట. కాలా విద్యలు అంటే తెలుసు కదా, బ్లాక్ మ్యాజిక్ సంబంధించినటువంటి విద్యలు నేర్చుకోవడానికి వచ్చేవాళ్ళు. మన తెలుగు వాళ్ళు ఎక్కువ ఉండేవాళ్ళు వాళ్ళల్లో. కొంతమంది నిధులు కనిపెట్టే మంత్రం ఇవ్వమని, కొంతమంది నాకు ఫలానా యక్షిణి ఇవ్వాలి, ఫలానా కుట్టి ఇవ్వండి అని చెప్పి ఆయన చుట్టూ తిరిగేవాళ్ళు. అయితే వాళ్ళకి తిరగ్గా తిరగ్గా ఓ మంత్రం ఇచ్చేవాడు, ఏదో ఒక మంత్రం ఇచ్చేవాడు కాదు, ఇచ్చేవాడు కానీ అస్సలు మంత్రాన్ని ఇచ్చేవాడు కాదు. ఏదో వాడిని కాసేపు 4 రోజులు తిరిగాడు కదని చెప్పి ఏదో ఒక మంత్రం ఇచ్చేసి పంపించేసేవాడు. అయితే ఇతను ఒక నిగూఢంగా గుప్యంగా దాచుకున్నటువంటి విద్యను మట్టికి ఎవరికి ఇచ్చేవాడు కాదు. ఎందుకంటే దాని శక్తి అతనికి తెలుసు. ఎందుకంటే నేను ప్రత్యక్షంగా చూశాను. ఆల్రెడీ అతని ద్వారా బెనిఫిట్ పొందినటువంటి డాక్టర్లు, పెద్ద పెద్ద ఆఫీసర్లు కూడా ఆయన దగ్గరికి వచ్చి, అంటే బిజినెస్ పీపుల్ కూడా వచ్చి ఎప్పుడన్నా ఆయనతో కాసేపు కూర్చొని మాట్లాడి బాగున్నారా అని చెప్పి ఆయనకి ఏదైనా క్యాష్ లేదా వస్తువులు గిఫ్ట్గా ఇచ్చి వెళ్ళిపోతూ ఉండేవాళ్ళు. ఎందుకంటే వాళ్ళందరూ ఇంతకుముందు ఆయన చేసిన క్రియలకి బెనిఫిట్ పొంది ఉన్నారన్నమాట. అయితే ఆ విద్యలకి, అతని దగ్గర ఉన్నటువంటి విద్యకి ఆ శక్తి ఉంది. అతను చూస్తే మీకు అర్థం, అంటే ఒంటి నిండా గాయాలు ఉంటాయి. ఎందుకంటే అతనితో ఉన్నటువంటి ఆ కుట్టీలని వాళ్ళని పోషించాలంటే ఆయన రక్తమే ఇస్తాడనమాట. అదొక విచిత్రమైనటువంటి విషయం. అది ఒకరోజు ప్రత్యేకంగా మాట్లాడుకుందాం. అయితే నేను ఇక్కడ చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, దేనికైతే శక్తి ఉందో దాన్ని సాధారణంగా గుప్తంగా ఉంచుతారు, లేదా ఒక దాని మీద ఒక రంగు పులివేస్తారనమాట. దాన్ని ఏ విషయం లేదు, ఏదో విచిత్రమైన విషయం అన్నట్టుగా దాన్ని మీ దృష్టి నుంచి తప్పించే ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఇది ఈయన దగ్గర నేను చూసింది. ఈయన దగ్గరే కాదు, మనం కామాఖ్య అని వినపడగానే మీ మైండ్లోకి ఏమొస్తుందంటే కపాలాలు, గుప్త విద్యలు, యోని పూజలు, నగ్న పూజలు, బలులు, నరబలులు, ఇవే మీ మైండ్లోకి వచ్చేలాగా మీడియాలో ఫోకస్ పెరిగింది, ఫోకస్ చేసి చెప్పారనమాట. దానివల్ల ఏమవుతుందంటే మీకు కామాఖ్య అని వినపడగానే ఇవన్నీ గుర్తొస్తాయి, కానీ ఆ గుర్తు రాగానే మీకేమవుతుందంటే ఇదేదో విచిత్రమైన తంత్ర విద్యలాగా ఉంది, ఇది మనకు సంబంధించిన విషయం కాదు, మన ఇంట్లో తెచ్చుకునే విషయం కాదు, మన ఇంట్లో పూజించే దేవతే కాదు అన్నట్టుగా ఒక మైండ్ సెట్ని, అంటే దూరం అనేది ఆటోమేటిక్గా మీకు జరిగిపోతుంది, మీరు దూరం అయిపోతారు. ఎందుకంటే సాధారణంగా కుటుంబ జీవనం గడిపి చేసేవాళ్ళు, సాధారణమైన జీవితం గడిపేవాళ్ళు అవన్నీ చేయడానికి కానీ ఇష్టపడరు. అవేవో అసలు దేవుళ్ళకి సంబంధించిన విషయమే కాదని అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు. అయితే కామాఖ్యలో ఒక వ్యక్తి నాకు చెప్పింది ఏంటంటే, కామాఖ్య యొక్క శక్తి చాలామందికి, చాలా తక్కువ మందికి తెలుసు. తక్కువ మందికి తెలిసేలాగే వాళ్ళు ఒక ఇమేజ్ ప్రొవైడ్ చేస్తారు బయట. అంటే బయట ఒక ఇమేజ్ని క్రియేట్ చేస్తారు అన్నమాట. అదేదో విచిత్రమైంది, అదేదో మార్మికమైనది, మనందరం చేసేది కాదు అనేటువంటి ఒక ఇమేజ్ని వాళ్ళు క్రియేట్ చేస్తారు. దానివల్ల ఏమవుద్దంటే మనలాంటి ఒక సాధారణమైన వ్యక్తి కనీసం ఆమెకి ఒక స్తోత్రంతో ఒక మందార పుష్పం వేయడానికి కూడా ఆలోచన రాదు. అసలు ఒక ఇంటికి కులదైవం కనుక తెలియకపోతే, ఆ కులదైవం ఎన్నో తరాలుగా ఆకలితో ఉంటే ఆ వంశం మీద ఎంతో విపరీతమైనటువంటి ప్రభావాన్ని చూపుతుంది. అలాంటి పరిస్థితిలో కూడా, కులదైవం తెలియని పరిస్థితిలో కూడా కామాఖ్యకి చేసిన పూజ కులదేవతకి నేరుగా వెళ్ళిపోద్ది. ఇదే నేను తెలుసుకున్నటువంటి విషయం. అక్కడ చాలామంది కులదేవత తెలియని వాళ్ళు కామాఖ్యకు వచ్చి కులదేవకి చేసే పూజ ఆవిడికి చేసేస్తారు. మరొక విషయం ఏంటంటే, కామాఖ్య క్షేత్రంలో నేను గమనించింది ఏంటంటే, మీరు ఇక్కడ మీడియాలో చూసినటువంటి గొప్ప గొప్ప మంత్రగాళ్ళు, పీఠాధిపతులు ఎవరైతే ఉన్నారో, గొప్ప గొప్ప తాంత్రికులని మీరు ఎవరినైతే పిలుస్తారో వాళ్ళందరూ కూడా కామాఖ్యాదేవి గుడి దగ్గర చిన్నపిల్లాడి ఎగ్జామ్ కోసం వస్తే వాడు ఎంత కాన్సన్ట్రేట్గా ప్రిపేర్ అవుతాడు, కూర్చొని ఊ అని చెప్పి ఊగుతా ఎంతో ఇదిగా కష్టపడతా ఉంటాడు. అలాగా చిన్న పిల్లలా కూర్చొని డిసిప్లిన్గా జపాలు తపాలు చేస్తూ ఉంటారు. వాళ్ళు చాలా ఎంత పెద్దవారైనా కూడా కామాఖ్య క్షేత్రం అనే ఒక జైంట్ దగ్గరికి, ఆ దగ్గరకు రాగానే వాళ్ళు ఒక అణువంత మనుషుల్లాగా మారిపోతారు. మీ పక్కనే కూర్చుంటారు, ఒక గొప్ప తాంత్రికుడే మీ పక్కన కూర్చుంటాడు. మీడియాలో నెంబర్ 1, అసలు అంతకు మించినటువంటి తాంత్రికులు లేరు, వీళ్ళ కలవటమే అసంభవం అని చెప్పి అనుకుంటారు. కానీ అక్కడ అమ్మవారి మెట్లు, ఆ గుడి పక్కన ఆ మెట్ల దగ్గర చిన్న చోటు దొరికితే చాలు అమ్మవాజీ టైంకి అని వాళ్ళు ప్రయాసలు పడుతూ ఉంటారు అన్నమాట.
అంటే ఆ క్షేత్రం యొక్క మహత్యం, ఆ క్షేత్రం యొక్క శక్తి ఈ విషయం చూస్తేనే మీకు అర్థమవుతుంది. అది ఏమవుతుందంటే మనకి ఈ మీడియా వల్ల, రకరకాల ప్రచారాల వల్ల ఏమవుతుందంటే మీకు ఒక విచిత్రమైనటువంటి పొగ కమ్మేస్తున్నారన్నమాట వీళ్ళు. ఆ కామాఖ్య వైపు చూడకుండా మిమ్మల్ని అడ్డు వేస్తున్నారు. ఎందుకో చెప్పాను కదా, ఆ మాంత్రికుడు ఎలాగైతే శక్తివంతమైందని దాచాడో అలాగా చాలా శక్తివంతమైనటువంటి ఈ కామాఖ్య క్షేత్రం యొక్క మహత్యాన్ని మీకు తెలియకుండా, మీరు అటువైపు రాకుండా ఇలాగా ఒక పొగమంచు లాంటిది మీకు అడ్డంగా క్రియేట్ చేస్తాను. మీకు ఏం అర్థం కాదు, అది ఏంటి, ఎలాంటి క్షేత్రం ఏంటి అనేది ఒక కన్ఫ్యూజన్లో ఉంటారన్నమాట. నేను చూసిన అంతవటికి కామాఖ్య దేవిని అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు కానీ, గిరిజనులు కానీ ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఇంట్లో ఒక కులదైవంలాగా, వాళ్ళ గ్రామ దేవతలాగా ఎంతో ఒక అనుబంధాన్ని పెంచుకొని ఉంటారన్నమాట. అమ్మవారి స్తోత్రం కానీ, అమ్మవారి చిన్న శ్లోకం కానీ, అమ్మవారి చాలీసా కానీ, ఒక ఫోక్ సాంగ్ కానీ వాళ్ళు పాడకుండా వినకుండా ఆ రోజు గడవదు వాళ్ళకి. ఆ క్షేత్రానికి వెళ్ళిన వాళ్ళు కూడా 3-4 రోజుల్లోనే ఎంత ప్రభావవంతమైనది అంటే, ఆ క్షేత్రం ఎంత ప్రభావవంతంగా అంటే మీరు చెప్పిన అడిగిన విషయం అమ్మ డైరెక్ట్గా వింటున్నట్టే మీకు తెలిసిపోతుందన్నమాట. అంత అంత బాగా స్పందిస్తుంది దేవత. మీరు అంటే మీకు 4 రోజులు ఆ కామాఖ్య క్షేత్రం దగ్గర మీరు గడిపితే ఆ శక్తి యొక్క స్పర్శ మీకు తెలుస్తుంది. అంటే అంత జాగృతమైనటువంటి స్థానం కామాఖ్య. అయితే ఇవన్నీ మనకు వచ్చిన సమస్య ఏంటంటే, ఇవన్నీ ఇంట్లో చేసుకోవచ్చా, ఈ దేవత ఏదో తంత్రదేవత కదా, బలులిచ్చే దేవత కదా, ఏదో యోని పూజ అంటున్నారు, యోని పీఠం అంటున్నారు, ఇవన్నీ మన ఇళ్లలో చేసుకునే వ్యవహారమా అని చెప్పి అసలు కంప్లీట్గా ఆమెని దూరంగా పెట్టుకునే వ్యవహారం జరిగింది. కారణం ఇదే, ఏదైతే శక్తివంతమైంది ఉందో దానికి ఇలాగా మసిపూసి మారేడుకాయలాగా చేసి మిమ్మల్ని దూరంగా ఉంచాలనే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అక్కడికి వచ్చిన వాళ్ళకి తెలుస్తుంది, ఇక్కడ బలులొద్దు బలులొద్దు అని చెప్పి ఎవరైతే మాట్లాడతారో ఆ సదరు కమ్యూనిటీకి సంబంధించిన వ్యక్తులు అక్కడికి వచ్చి బలులు సమర్పించి వెళ్ళే వాళ్ళని నేను చూశాను డైరెక్ట్గా.
ఆ శక్తి తెలుసు వాళ్ళకి. ఆ శక్తి తెలుసు కాబట్టి అందరికీ అవైలబుల్ కాకుండా ఉండడానికే ఇలాగ మీడియాలో విచిత్రమైన ప్రచారం చేస్తారు. అంటే అక్కడ ఉండేటువంటి నెగిటివ్ విషయాలు, అంటే మీరు నెగిటివ్ అనుకునే విషయాలు చెప్తారు, కానీ మీకు అందుబాటులో ఉండే విషయాలు, మీరు దాని ద్వారా బెనిఫిట్ పొందే విషయాలు మీకు చెప్పరు. నేను చెప్పొచ్చేది ఏంటంటే, తాంత్రిక దేవత అయినా కూడా కామాఖ్యదేవిని మీరు చక్కగా ఒక స్తుతి, ఒక ధ్యానం, ఒక మందార పుష్పం, ఒక గన్నేరు పుష్పంతో రోజు పూజ చేసుకోవచ్చు. మీరు పూజ చేసినటువంటి ఒక 5-6 రోజుల్లోనే దాని ప్రభావాన్ని చూస్తారు. అంత శక్తివంతమైన దేవత అన్నమాట. ఎంతో దేవతలందరి చేత శ్లాఘించబడినటువంటి దేవత కామాఖ్య. ఆ క్షేత్రంలో త్రిమూర్తులు అక్కడ ఉంటారని చెప్తారు. అంబువాచి టైంకి సకల దేవతలు వచ్చి అమ్మవారిని పూజిస్తూ కూర్చుంటారు. అంత శక్తివంతమైనటువంటి క్షేత్రం. కేవలం అంబువాచి టైంలో గుళ్ళో దేవత కాదు, గుడిని స్పర్శించడానికే లక్షల మంది కొండ కింద నుంచి కొండపైకి గుడి దాకా లైను, అంటే రహదారి మొత్తం జనాలే. కింద కొండ కింద నుంచి కొండ గుడి వరకు కూడా ఉండేది. వాళ్ళు కేవలం ఆ గుడిని ఆ స్పర్శ, ఆ 3 రోజుల్లో ఆ అంబువాచి టైంలో కేవలం స్పర్శ చేసుకుంటే చాలు అని ఎంతో ఆత్రంగా రేయింబవళ్ళు అక్కడ నిలబడి యాతనలు పడి తిండి లేక, సరైన వాష్రూమ్ లేక ఎంత ఇబ్బంది పడినా కూడా వాళ్ళు కనీసం ఆ గుడిని స్పర్శ చేసి వెళ్ళిపోదాము ఈ అంబువాచి టైంలో, కేవలం ఆ గుడి ప్రాంగణంలోకి ఎంటర్ అయ్యి వెళ్ళిపోదామని ప్రయాసలు పడుతూ ఉంటారు. చిన్న పెద్ద తేడా లేదు. సెలబ్రిటీల దగ్గర నుంచి ఒక సాధారణమైనటువంటి పేదవాడి వరకు కూడా ఆ శక్తి గురించి తెలుసు కాబట్టి వాళ్ళు ఎంతో ప్రయాసపడతారు. అయితే అమ్మవారి యొక్క రక్తవస్త్రం గురించి అయితే చెప్పే పని లేదు. ఆ రక్తవస్త్రం వచ్చింది ఎవరి చేతిలో ఉందంటే ఏమైనా పైనా పర్లేదు అని చెప్పి దాన్ని దొంగతనం చేసి తన్నేసి ఆ చేతి నుంచి లాక్కొని వెళ్ళిపోయే వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటివి జరుగుతుంటాయి. అది ఉత్తినే జరగదు. ఎందుకంటే ఆ క్షేత్రం, ఆ తల్లి యొక్క శక్తి వాళ్ళకి తెలుసు, ఆ తల్లి యొక్క ప్రభావం వాళ్ళకి తెలుసు. మహావిద్యలకే పరమ విద్య అన్నమాట కామాఖ్య. అయితే కామాఖ్యాదేవిని ఈ తాంత్రిక విధానాల్లోనే పూజ చేయాలంటే లేదు, మీ శక్తికి తగ్గట్టుగా ఒక ధ్యాన శ్లోకాన్ని, ఒక స్తుతిని నేర్చుకోండి. రోజు సాయంత్రం పూట, పొద్దున పూట అమ్మవారికి గన్నేరు పువ్వులు అంటే చాలా ఇష్టం. గన్నేరు పువ్వుల్లోనే అమ్మ నివసిస్తుందని చెప్పి చెప్తారు.
గన్నేరు పూలు, మందార పూలతో అమ్మవారికి పూజ చేసుకోండి. సింపుల్గా మీరు చేసేటువంటి ఆ పూజ చాలు అమ్మ యొక్క శక్తి ఏంటో మీకు తెలవడానికి. నేను ఈ విషయం చెప్పడానికే ఈ వీడియో చేసింది. మీరు ఏదో తాంత్రికమైన విషయం అని చెప్పి కామాఖ్యని దూరం చేయొద్దు. కామాఖ్య దేవి యొక్క శక్తిని మీ జీవితంలోకి తెచ్చుకొని ఒకసారి చూడండి. తెచ్చుకొని ఒక్కసారి చూస్తే మీకే అర్థమవుతుంది. కొన్ని రోజుల్లోనే మీకు అర్థమవుతుంది ఆ తల్లి యొక్క శక్తి. కాబట్టి ఒక ప్రయత్నం మీరు చేసి చూడండి. ఒక సాధారణమైన పూజ అలవాటు చేసుకొని ఈ తంత్రయంత్రాలు ఎన్నిటి జోలికి అవసరం లేదు మనకి. మన శక్తి ఏంటి, మనకున్న అవకాశం ఏంటి, ఆ అవకాశం ద్వారా ఒక సాధారణమైన పూజ అయినా చేయండి. చేస్తే దాని ఫలితం ఏంటో మీకు కొన్ని రోజుల్లోనే అర్థమవుతుంది. మీ అభిప్రాయాలని కామెంట్ రూపంలో కూడా తెలియజేయండి. మీకు ఏదన్నా శ్లోకం, స్తోత్రం కావాలంటే నా బయోలో ఈమెయిల్ ఉంది. ఆ ఈమెయిల్కి మెయిల్ చేస్తే మీకు శ్లోకాన్ని మీకు పంపిస్తాను. పీడిఎఫ్ కానీ లేకపోతే టెక్స్ట్ కానీ ఏదో ఒక విధంగా మీకు పంపిస్తాను మీకు కావాలనుకుంటే. జై శ్యామ, జై మా కాళీ.